TPN న్యూస్ కి స్వాగతం.
గుండాల మండలం సీతారామపురం గ్రామ శివారులో ఎర్రబోలులో ఉన్న ప్రభుత్వ భూమిని ప్రభుత్వం పరిరక్షించి అర్హులైన నిరుపేదలకు ప్రభుత్వ భూమి అందే విధంగా జిల్లా యంత్రాంగం, మండల యంత్రాంగం పనిచేసి నిరుపేదలకు న్యాయం చేకూర్చాలని వేడుకున్నారు. సీతారాంపురం గ్రామం నివాస పత్రం భూమి లేని నిరుపేదలు అందరూ కలిసి నూట డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లో గల భూమి ఎర్రబోలు దగ్గర మేమంతా కలిసి గతంలో ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్కి ప్రభుత్వ భూమి మా పేదలకు పంచి పట్టాలు ఇవ్వగలరని అనేక మార్లు దరఖాస్తులు పెట్టుకుంటున్నాము. కానీ మా యొక్క విన్యాసాలను ఎవరూ పట్టించుకోలేదు. ఈ సందర్భంగా ఉన్నతాధికారులకు వినతి పత్రం అందజేసిన సందర్భంగా నిరుపేద కుటుంబాల సమస్యలను పరిష్కరించాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న బుగ్గారాములు, వట్టిపల్లి భిక్షం, జోగు చంద్రయ్య, వెంకన్న, బక్కయ్య, మల్లయ్య తదితరులు కోరుకుంటున్నామని చెప్పారు.
డీజిల్ పోసి వలుతున్నాడు ఫైల్ వాళ్ళని కనుక్కోవాలి.
మా మా గుత్తలు ఎంగి గొర్రెల మేపి ఇవాళ భూములన్నీ ఆక్రమించుకుంటుర్రు.
ఒక్క ఒక్క గొర్రె స్వామి పన్నెండు బీర ప్రభుత్వానికి
నీ నీ బోల నీ బోలకు నీదంటే కూడా అరెకరం భూమి వెళ్తుంది. నువ్వు అంత ఇబ్బంది ఉంటున్నావు.
తీసుకో ముచ్చట తాత
రాళ్ళు కాదు, నీ ఎవరెవరు చెప్పు మీ పెద్ద కురములు నువ్వే ఆ లేరి
నేను చెప్తా. ఒంటిపల్లి బిచ్చం బుగ్గ రాములు
అందరు రావాలి ఈడికి ఇప్పుడు.
బండ్లు ముందుగా బయటికి వెళ్ళండి. డ్రైవర్ ఏడయా?
మరి మూడు రోజుల నుంచి జరుగుతుందట ఈ కథ.
యాడ భూములు మీకేనా? ఎవరు కొత్త కుంటేలుగా మీకే పంచరాయి ఉన్నది. దేని వాయి కాడ మీదే పంచరాయి, మొండిగుట్ల కాడ మీదే, కురుమల పంచరాయి లేనిది ఆడ.
అదే
దేని వాయి ఎక్కడ మొత్తం గుట్ట అంతా పని కానీ మీకేనా?
ఎంఆర్ఓ విఎంఆర్ఓ అందరూ వస్తారు ఇక్కడికి, తొందర వెళ్ళిపోవాలి.
అది కాదా? ఏ కాశీ కాదా?
ఆహా, వాళ్ళని పొమ్మని చెప్తున్నాం బాబాయ్.
చెప్పాను
చెరువు కూడా చెరువు కూడా
మొత్తం మీ కురుమల్లు ఇల్లే. ఒక్క మాదిగొంది ఉందా? ఒక్క వడ్డీ ఉందా? ఒక్క పిచ్చగాంది ఉందా?
ఇతర కులాలు ఎవరు అని ఉన్నాయా?
చెప్పు.
అందరికి ఉండాలి వద్దా?
ఏ బాయ్ కాదు, బండ్లాయ డ్రైవర్ లేరి. బండి బయటికి వెళ్ళని
వాళ్ళు వస్తారు కార్యదర్శి, సెక్రటరీ సారు, ఎంఆర్ఓ మేడం.
వచ్చిందే ఆడదిద్దాం, ఆడ బోర్డు బోర్డు ఆడదిద్దాం బారి. ఏ బాబు, నీకు ఎవరు చెప్పింది?
అన్ని బయటికి వెళ్ళాలి.
నీకు ఓనర్ అసలు ఎవరు చెప్పు.
శంకరా అనంతరం.
అనంతరం శంకర్ రిపోర్ట్ రాయిండ్రే. ఈయన బండ్లు ఈయనే.
పోతారట పోతారట వాళ్ళు.
ఏ బండ్లు కాదు, ఓ అర్ధరాత్రి వచ్చి కూడా చేస్తారు మీరు. పైసలు అడుక్కో గుర్తు తెంగించుకోరి.
ఏ నువ్వు పైసలు అడుకో, వాళ్ళు రెండు లక్షలు ఉన్నాయట అడుకోరి.
ఆ, ఊర్లోనా?
ఊళ్ళో వాళ్ళ పేర్లేవా? ఇప్పుడు ఎవరినైనా అది ఆ బండ్లు ఆయన పిలిపించిన ఆయన వేరు,
శంకర
ఆయన కానీ ఈడికి పిలిపించింది ఎవరు అని.
ఈడికి పిలిపించింది ఎవరు?
మీ పని చూపించే సైడ్ మీద చూపించట ఆయన ఎవరు?
ఈడ పండ్లు తీపిచ్చా, ఈడ చెట్లు తీయమని చెప్పింది ఎవరు?
ఎవరు ఆయన చెప్పింది?
ఒక్కరి పేరు చెప్పరాదనా?
ఎవరిదో ఒకరి పేరు చెప్పరాదు, నీకు తెలుస్తుంది. ఎవరు తెలుసా అని మరి ఎవరి దగ్గర పోతావు?
పేరు లేక నువ్వు ఎట్లా చేస్తున్నావా?
ఇప్పుడు నువ్వు పైసలు కావాలంటావు, ఎవరి దగ్గర అడుగుతావు?
పేరు లేక నువ్వు ఎట్లా చేస్తున్నావు?
నిన్న పది మంది.
పేరు లేవా? ఎంత ఎంత?
సరే, నువ్వు పైసలు అయితే ఎవరు అడిగితే చెప్పరాదు.
ఇప్పుడు ఎవరిని అడగాలి పైసలు నువ్వు అడిగి?